ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
Hello hi friends, good morning everyone, welcome back to S P N education YouTube channel. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మనకు సివిల్ అసిస్టెంట్ ముఖ్యంగా ఫోర్ థర్టీ ఫైవ్ ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. అయితే డిపార్ట్మెంట్ వారీగా ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. మొత్తానికి రాష్ట్రంలో civil assistant surger పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తంలో ఇక్కడ four thirty five civil assistant surgeon పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో డిపిహెచ్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇతరత్ర ఎఫ్డబ్ల్యూ డిపార్ట్మెంట్లో విభాగాల్లో ఫోర్ థర్టీ వన్ ఖాళీలతో మనకు మల్టీ జోన్లో టూ సెవెంటీ వేకెన్సీ ఉన్నాయి. తర్వాత మల్టీ జోన్ టూలో వన్ సిక్స్టీ వన్ ఖాళీలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఐఎంపీ డిపార్ట్మెంట్లో నాలుగు పోస్టులు ఉండగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రేషన్లో వన్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళకి ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. ఓకే, సో ఇక్కడ జూలై సెకండ్ నుంచి జూలై లెవెన్ వరకు జూలై సెకండ్ నుంచి జూలై లెవెన్ వరకు మాత్రమే దరఖాస్తు అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి హెచ్టిటిపిఎస్ డాట్ స్లాష్ మనకు ఎంహెచ్ఎస్ఆర్బి డాట్ తెలంగాణ డాట్ జిఓవి డాట్ ఇన్లో మనకు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఫుల్ఫిల్గా ఇన్ఫర్మేషన్ మీకు లభిస్తుంది. లేదంటే నేను వీడియో కింద అఫీషియల్గా అప్డేట్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది ఈ వీడియోలో మొత్తానికి సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్టులకు సంబంధించి ఫోర్ థర్టీ ఫైవ్ ఉద్యోగాలతో సంబంధించి ఇది భారీ నోటిఫికేషన్, పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి మొత్తానికి ఎంబీబీఎస్ స్టూడెంట్లకి ఇది ఎక్సలెంట్ బెటర్ జాబ్స్ అని చెప్పొచ్చు. ఓకే, మొత్తానికి ఆసక్తి ఉండి ఇంట్రెస్ట్ గల అభ్యర్థులు మాత్రం తప్పకుండా అప్లై చేసుకోండి. సో తర్వాత దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్, సలహాలు, సందేహాలు వచ్చినా మీ వన్స్ మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తించండి. సదా మీ సేవలో S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.